రక్షింపబడి మనల్ని గాలి వదిలేయలేదు. ఆదాము గారిని చేసి వదిలేశాడా? ఏదేను తోటలో పెట్టి పని అప్పగించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నాకు ఏ పని లేదండి, ఏ పని లేదండి. అసలు దేవుడు ఒక పని మీద పని మీద నేను కలిగిస్తే ఆ పని నీకు ఎందుకు ఇవ్వకుండా ఉంటాడు? ఖచ్చితంగా ఆ పని నీకు ఇస్తాడంతే. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆయన చేతుల్లోకి రావాలి. నువ్వు ఎవరి చేతుల్లోకి రావాలి? నువ్వేమో అందరి చేతుల మీదకి వెళ్ళిపోతావు కానీ దేవుడి చేతుల్లోకి రావు. ఆదాము దేవుని చేతుల్లో ఉన్నాడు కనుక ఏదైనా తోటలో పెట్టి ఏమిచ్చాడు? పని ఇచ్చాడు. అంటే ఎవరిని పనికి మాలోళ్ళగా దేవుడు క్రియేట్ చేయలేదు. దేవుని సృష్టిలో ఈడు పక్కా పనికి మాలోడు. మనం అంటాం మా పనిలో, మా బజార్లో, మా కాలనీలో, మా కొంపలో, మా అన్నదమ్ముల్లో, లేక మా కుటుంబంలో ఒకడున్నాడు, వాడు వరస్ట్ క్యాండిడేట్, వాడు యూస్లెస్ ఫెలో, బడుద్దాయి, బలాదూరి వ్యవహారాలు చేస్తాడు, వాడు నెత్తి మీద పది రూపాయలకు పెట్టినా ఎవడు కూడా సోటాడ వైపు, అంత వేస్ట్ ఫెలో అని మనం అంటాం. కానీ దేవుడు ఎవరిని కూడా వేస్ట్గా క్రియేట్ చేయలేదు. నేను అంటాను, నా జీవితం అనవసరం, నా బ్రతుకు అనవసరం అని కొంతమంది చెప్పించుకుంటారు. యోబు మూడవ అధ్యాయంలో యోబు తన జీవితాన్ని చూసి, ఎందుకు నేను పుట్టానా, తల్లి గర్భంలో రాలిపోతే బాగుండేదే, ఎందుకు ఈ వెలుగు చూశాను, నా కర్మ ఏంటి తగలడింది, అసలు నన్ను ఎవరు చూడరేంది, అసలు ఏంది నా బాధ అని తన్ను తాను శపించుకున్న, నేను పుట్టినరోజు కూడా, నా జీవితంలో పుట్టినరోజు కూడా ఉండకుండా ఉంటే ఎంత బాగుండు అంటాడు. తన జీవితాన్ని శపించడం ప్రారంభించుకుంటాడు. కొంతమంది నా కర్మ, నా దరిద్రం, నా జీవితం అంటే తగలడింది, ఎందుకు ఎలా అయ్యిందని చెప్పి కొంతమంది విసుగుతో వాళ్ళ జీవితాల్ని ఆలోచించి తమ్మును తామే గాయపరుచుకుంటా మానసికంగా నలిగిపోతూ ఉంటారు. నేనంటాను, ఎవరిని కూడా దేవుడు వట్టిగా చేయలేదు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రతి వ్యక్తి పట్ల దేవుని ప్రణాళిక ఉంది. దాన్ని నువ్వు గ్రహించగలిగితే నువ్వు భాగ్యవంతుడివి. నేను కూడా చదువుకున్న దినాల్లో, యేసు ప్రభుని ఎరగని దినాల్లో, ఈ సత్యాన్ని ఎరగని దినాల్లో అసలు నాకు ఉద్యోగం రాకపోతే దేనికి పనికిరాను. అవును, నాకు ఏ పని నేర్పలే, ఏ పని నేర్పలే. గారాబంగా పెంచాడు మా నాన్న. స్కూల్కి వెళ్ళడం రావడం అంతే, అసలు ఇంట్లో పని కూడా అసలు ముట్టుకునే పని లేదు. ప్రశాంతం ప్రతీదీ తీసుకొచ్చి దగ్గర పెట్టేవాడు. కానీ వయసులోకి వచ్చిన తర్వాత బాధ ఉంటుంది కదా, నాకు ఉద్యోగం రాకపోతే ఒకవేళ మా నాన్న ముఖాన్ని చూసి పిల్లలు ఇచ్చిన ఆ పిల్లకు బో పెట్టొద్దు, ఎవడు పెడతాడు? ఎల్లకాలం పెడతారా అమ్మా? బో పెట్టొద్దు. ఇక నాకు చదువు రాపోతే నా పరిస్థితి ఏంటి? ఆ భయం, భవిష్యత్తు భయం నేలేదు. భవిష్యత్తు భయం నా హృదయాన్ని బాగా ఏలుతూ ఉండేది. చదువుదా చదువుదామంటే నా చదువు మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు. చదువు రాకపోయా, అరాకొరా చదువు అన్నట్టు అయిపోయింది. అసలు చిన్నప్పుడు అప్పుడు ఇంగ్లీష్ మీడియం రాలే మా ప్రాంతాలకి. గవర్నమెంట్ స్కూల్లో పెడితే వాళ్ళు మజ్జిగ పోతే అసలు పురుగులు అలా పైకి లేసాయి, ఈత ఆడుతూ ఉండే. ఇంకే కొంతమంది అయితే అలవాటు అలా నెట్టి తాగేసేవారు, మనకైతే అలవాటు అయ్యేది కాదు. ఆ ఈత ఆడుతూ ఉంటే ఓరి నాయన ఇప్పుడు ఈత ఆడుతున్నాయి, లోపల పోతే ఇంకా ఈత ఆడుతాయని అది ఆడపడేసి అది భలే ఆశ్చర్యం. మా నాన్నగారు హాస్టల్ కాడ పెట్టి వచ్చే లోపు ఇంటికి వచ్చేవాడిని. ఒరే నేను బండి మీద పోయి వచ్చే లోపు నువ్వు ఎటు వస్తున్నారంటే రాంగ్ దొంగ దొంగ రూట్లు ఉన్నాయి కదా, షార్ట్ కట్ అట్టు వచ్చేసి వస్తే మా అమ్మ దాచిపెట్టేది నన్ను, దాచిపెట్టేది, కొడతాడేమో. మా నాన్నకి బాధ అయిపోయింది. ఏందనుకుంటే మా మా నాన్నగారు ఫ్రెండ్ చెప్పాడు, కర్ణాపురంలో మరియా మాంటిసరీ స్కూల్ ఉంది, పెద్ద చుట్టూ పెద్ద పెద్ద గోడలు ఉంటాయి, గేట్ కాడ ఆయా ఉంటుంది, బయటికి రాలేడు మీ వాడు అన్నాడు. అమ్మని జైల్లో పెడుతున్నారన్న ఫీల్ చూసాను నేను. తీసుకెళ్ళి ఆ స్కూల్లో పెట్టారు. కానీ చదువు మీద ఆలోచన లేదు, ఎందుకంటే టైం పోతుందిగా, టైం ముద్ద పెడుతున్నారుగా, కష్టపడేది ఏముంది. కానీ భవిష్యత్ భయం ఉండింది. దేవుని నమ్ముకున్న తర్వాత ధైర్యం వచ్చింది. నా దేవుడు జ్ఞానం ఇచ్చాడు. చక్కగా చదువు పట్ల ఇంట్రెస్ట్ కలిగి, నిజమండి, సరైన భక్తి మన పిల్లలు మనం మనం నేర్పగలిగితే, పిల్లలు నేర్చుకోగలిగితే చదువు పట్ల మంచి జ్ఞానం దేవుడు ఇస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎందుకంటే రోజు బైబిల్ చదువుతాం కనుక, రోజు ప్రార్థన చేస్తాం కనుక, మనకు లేనిది అదేగా. బైబిల్ చదవం, ప్రార్థన చేయం, అన్నీ చేస్తాం, అన్నీ చేస్తాం. లేకగానే మొహం కడుగుతావు, టయానికి వేస్తావు, అన్నీ చేస్తావు. కానీ బైబిల్ లేదు, ప్రార్థన లేదు. భయం లేని కోడి బజార్కి వెళ్ళి రెట్టెత్తి బాగా నేడిచేది, గుడ్డేసిందట, అది వచ్చిన బాధ. పరిస్థితులు అట్ట తగలడ్డాయి. జ్ఞానం ఇచ్చాడు, చక్కగా చదువుకున్న జ్ఞానం ఇచ్చాడు. మంచి అసలు పాస్ మార్కులే కాక మనం నా జీవితంలో స్కోర్ చేయడం మొదలుపెట్టా. సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాస్, మంచిగా పేరు వస్తుంది, అబ్బా బాగుందని మంచిగా చదువుకుందాం, ఐఏఎస్ ఆఫీసర్ ఆఫీసర్ అవుదాం, మంచిగా ఉద్యోగం సంపాదిద్దాం, మంచిగా మంచి శాలరీ సమకూర్చుకొని మా పాస్టర్ గారు మంచిగా సహకారం చేద్దాం అనుకున్నా. దేవుడు సేవకు రమ్మన్నాడు. నాకు అర్థమైంది నా జీవితం సేవా జీవితం అని. దేవుని సేవకు అప్పగించబడ్డాను, దేవుని సేవకు వచ్చాను. ఇప్పుడు నా జీవితంలో ధైర్యం, ప్రశాంతత, దేవుడే సమస్తాన్ని సమకూర్చడం ప్రారంభించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే దేవుని చేతిలోకి రావాలి మనం. ఎవరిని కూడా గాలికి వదిలేలే. మనం అంటే ఏంది మీ పిల్లలకన్నీ గాలికి వదిలేసావు అని డైలాగులు కొంతమంది మన మన మీద వదులుతుంటారు. కానీ నిన్ను సృష్టించిన సృష్టికర్త గాలికి వదిలేయలేదు.